నమస్తే అండి శోభా గారు, మీ ఛానల్ వల్ల మాకైతే మంచి మంచి కస్టమర్స్ ఫోన్ చేస్తున్నారు. ఇది మా wear house, only wholesale, semi wholesale మందరు తీసుకెళ్లే వాళ్ళు అమ్మే షాప్ ఇది. ఒకసారి మీకు రేట్లు చూపిస్తాను, డైరెక్ట్ సూరత్ రేట్లకి ఇస్తా, గ్యారంటీ ఇది. ఒకసారి మీరు చూడండి, మా దగ్గర ఉండే ఐటమ్ ఏదైనా సరే డైరెక్ట్గా సూరత్ రేట్లకి ఇస్తా. ఇంకొకటి మా ఛానల్ మా గ్రూపులో యాడ్ అయిపోయినా సరే మీకు మోడల్స్ వస్తాయి కొత్త కొత్తవి. ఇవన్నీ ఏ ఐటమ్ కూడా మీకు తక్కువ రేటుకి వస్తుంది. ఇది జార్జెట్ బూటీ, ఇది మనకి 365, బయట 400 ఉంటుంది వేరే చోట. ఇట్లా ఆన్లైన్ డిజైన్స్ కూడా మన దగ్గర తక్కువలో ఉంటాయి. ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్స్ కానీ ఇట్లా అంటే అన్నీ మన దగ్గర 490, ఇది హైదరాబాద్లో 550, 590 అలా ఉంటాయి. ఇక జర కదా. ఇంకా నెక్లెస్ డిజైన్స్ మన దగ్గర 195లో ఉంటాయి. ఇట్లా జరీ వచ్చేసి అంచు వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది, ప్రింటెడ్. ఇది మన దగ్గర 195. ఈ మనకి జార్జెట్లో 139లో ఉంటాయి మన దగ్గర రేనియల్ క్లాత్ మీద. ఇదైతే ఫుల్ సేల్ మన దగ్గర. అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇవన్నీ జస్ట్ 139 రూపాయల్లో ఉన్నాయి, 6 మీటర్ కట్లో. ఇంకా special item satin, satin border మీద జరీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి రిచ్ ఫీల్ వస్తుంది. దీంట్లో మనకి 249 రూపాయలు స్టార్ట్. ఇంకా రెడీమేడ్లో వచ్చేసి మనకి 200 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి. కాట్ సెట్స్, ఇట్లా ఆన్లైన్ హిట్ డిజైన్స్. ఇవి చూడండి, ఆన్లైన్ హిట్ డిజైన్స్ ఇవి. ఇవి కూడా మన దగ్గర తక్కువలో ఉంటాయి. హైదరాబాద్ కన్నా కూడా తక్కువలో ఉంటాయి, సూరత్లో కన్నా తక్కువలో ఉంటాయి. ఇట్లా ప్రతి డిజైన్ కూడా మన తక్కువలో ఉంటుంది. ఇట్లా ఫ్యాన్సీ కానీ, ఇట్లా హై ఫ్యాన్సీ కట్ వర్కుల్లో, ఈ కలకత్తా వర్కులు కూడా మన దగ్గర తక్కువలో ఉంటాయి. 850, 845లో ఇట్లా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ 300లో, 325లో, 265లో సూపర్ డిజైన్స్ ఉంటాయి. మా ఇన్స్టా ఫాలో చేయండి, మీకు అర్థమైద్ది. మా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయినా మీకు అర్థమైద్ది. ఒకసారి తీసుకున్నాక మేము గ్రూప్లో యాడ్ చేస్తాము. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మేము మీకు 1% చూపిస్తున్నాము, 99% ఇంకా మేము చూపించలేము. చూసారా షాప్ ఎలా ఉందో, ఎంత బిజీగా ఉందో. నిన్న చేసిన వ్యాపారానికి ఫుల్ బిజీ, దానివల్ల మేమేం చూపించలేకపోతున్నాం. చూడండి, మీకు ఇంకా కొన్ని ఐటమ్స్ చూపిస్తాను డిఫరెంట్. షరారాసు, గరారాసు, గాగ్రాసు, లెహంగాసు. లెహంగాస్ కూడా మన దగ్గర చాలా తక్కువలో ఉంటాయి. కదా ఇట్లా 3 పీస్ సెట్లు ఉంటాయి. 3 పీస్ జస్ట్ 275 రూపాయలు ఉంటాయి మన దగ్గర చందేరి క్లాత్ మీద.
ఇది జస్ట్ 275 రూపాయలు త్రీ పీస్ మన దగ్గర రెడీమేడ్. ఇట్లా ఫ్యాన్సీ త్రీ పీస్లు జస్ట్ 425లో ఉంటాయి మన దగ్గర. ప్రతి ఐటమ్ ఒకటి కాదు, ఇట్లా ఒకటి ఐటమ్ కాదు, చాలా ఐటమ్ ఉంటాయి. హై ఫ్యాన్సీ మెటీరియల్స్ ఉంటాయి, హై ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి మన దగ్గర. బోర్డర్స్ హైదరాబాద్ వెళ్ళే పని లేదు మీరు. ఇట్లా ఫ్యాన్సీ బోర్డర్స్ ఉంటాయి మన దగ్గర 390లో. కలంకారీ చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. ఇట్లా ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ సారీస్ గుంటూరులో, విజయవాడలో ఎక్కడ దొరకదు మన ఐటము, హైదరాబాద్లో కూడా దొరకదు. అలాంటి కొన్ని ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి మన దగ్గర. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక ఐటమ్ అని కాదు, రెడీమేడ్ కానీ, త్రీ పీస్ కానీ, లెహంగాస్ కానీ, సారీస్ కానీ మీరు డైరెక్ట్గా హైదరాబాద్ రేట్కి, మేము మీరే, ఇంకా మధ్యలో ఎవరు లేరు. Direct factory plus customers, wholesale customers. మేము మీ మధ్యలో ఏజెంట్ లేరు, ఎవరు లేరు, షాప్లో లేరు. అందరు చెప్తారు సూరత్ షాప్ అని, సూరత్ అని. అలా కాదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడాలి మీరు. వాళ్ళు ఎక్కడోళ్ళు, ఎక్కడి నుంచి వచ్చి పెట్టారు, వాళ్ళ స్ట్రెంత్ ఏంటి ఏంటని చూడాలి. అర్థమైంది కదా? మామూలుగా చూసి మోసపోవద్దు, ఇట్లా ఆన్లైన్ చూసి మోసపోవద్దు. ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితేనే కొనండి. ఇలా ప్రతి ఐటెం కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ. ఈ సారీస్ అయితే మనమే ఫేమస్, ఇంకెక్కడ దొరకవు, ఇంకెక్కడ దొరకవు ఈ టైప్లో. ఒక ఐటమ్ అని కాదు, ఇట్లా డోలా 250లో ఉంటాయి మన దగ్గర, 249. ఇట్లా పట్టులో కట్ వర్క్స్ ఉంటాయి. ఇలా పట్టు మీద కట్ వర్క్, జర్కన్ స్టోన్స్ ఉంటాయి మన దగ్గర డిఫరెంట్. ఏదైనా యూనిక్ ఐటమ్ కోసం మా దగ్గర రండి. మార్కెట్లో ఉన్న ఐటమ్ మొత్తం అన్ని కాపీ ఉంటాయి, ఒకేలాగా ఉంటాయి. ఇప్పుడు వాసు మార్కెట్ కానీ ఇవన్నీ ఏంటంటే అన్ని మార్కెట్లో ఒకేలాగా ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదు, different unique item, different item కోసం రండి. ఏదైనా సరే కానీ ఇలాంటి సారీస్ కానీ, ఇలా work, full work, party wear అమ్మే వాళ్ళకి కానీ, హాఫ్ సారీస్ కానీ, ఇలాంటి హాఫ్ సారీస్ మన దగ్గర చాలా తక్కువలో ఉంటాయి. 650 నుంచి స్టార్ట్ అవుతాయి ఈ మోడల్స్ అన్ని. ఇట్లా ఒరిజినల్ జర్కన్ సారీస్ కానీ, ఈ ఒరిజినల్ స్టోన్ జర్కన్ అన్నమాట ఇవి, ప్యూర్ కంకర్. ఇవి కూడా తక్కువలో ఉంటాయి మన దగ్గర. 940, 990లో ఉంటాయి. బయట మీకు 1150 దొరికింది మార్కెట్లో మీకు. ఇక బెనారస్లో కూడా మనకి ప్లేస్ లేదు. బెనారస్లో కూడా మనకి హెవీ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్లు ఉంటాయి డిఫరెంట్ టైప్ టేస్ట్లో. ఇది కూడా మనకి ఎక్కడ దొరకవు. ఇది చూసారా, బెనారస్ పైన జర్కన్ స్టోన్ ఇలా.
ఇవన్నీ కంకర వస్తాయి ఇట్లా. అందరి టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. రేటు కూడా మనకి చాలా తక్కువలో ఉంటుంది. మన అక్క చెల్లెళ్ళు హాయిగా అమ్ముకోవచ్చు. మేము మీరే, మధ్యలో ఎవరు లేరు. మనకి రేట్లో ప్రతి ఐటెం మీద కంపల్సరీగా తేడా ఉంటుంది. డైరెక్ట్ మనకి ఏజెంట్లు కూడా ఎవరు లేరు. డైరెక్ట్ ఫ్యాక్టరీ, తర్వాత మీరు, అంతే. ఒకసారి విజిట్ చేయండి, చాలా బిజీగా ఉంటుంది. ఇది మా పరిస్థితి. ఎంత హెవీ రష్ ఉంటుంది. మేము పెద్దది వేరే ప్లాన్ చేస్తున్నాము, అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చాలా ఒక 32,000లో మేము స్క్వేర్ ఫీట్లో షాప్ కడుతున్నాము, అవి కూడా చూపిస్తాను మీకు. ఇట్లా హాఫ్ సారీస్ మనవి కూడా బాగుంటాయి. డిఫరెంట్ లెహంగాస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర. మేము అన్నీ చూపించలేము, మాకు కొద్దిగా బిజీ వల్ల. ఇలాంటి లెహంగాస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్. మీరు ఎక్కడా వెళ్ళొద్దు, మా షాప్ అయితే విజిట్ చేయండి ఒకసారి. మా గ్రూప్లో యాడ్ అవ్వండి. తర్వాత నచ్చిన తర్వాత, ఫోటోలు వచ్చిన తర్వాత నచ్చితే కొనండి. అందరి మాటలు చూసి ఫస్ట్ టైం మేము గుంటూరులో స్టార్ట్ చేసాం కాబట్టి, డైరెక్ట్ రేట్ కాబట్టి ఒకసారి విజిట్ చేయండి అందరూ. 30 డేస్ అవుతుంది ఓన్లీ మాకు. మా ఛానల్కి అయితే మంచి పేరు వచ్చింది. మా ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ. ఇట్లా పట్టు సారీ కలెక్షన్ కూడా సూపర్గా ఉంటుంది మన దగ్గర. పట్టు సారీస్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. బెనారస్ పట్టు డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సాఫ్ట్ పట్టు ఉంటుంది. సేలం పట్టు మన దగ్గర 420 రూపాయల్లో ఉంటాయి. ఇట్లా ఒక ఐటమ్ కాదు, ప్రతి ఐటము డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటు మీకు అందుబాటులో ఉంటుంది. టాప్స్ కానీ ఇట్లా టాప్స్, అంబ్రెల్లా టాప్స్ కూడా ఉంటాయి మన దగ్గర. లెగ్గింగ్స్ కానీ త్రీ పీస్ కానీ ఏదైనా ఒక ఐటమ్ కాదు, డిఫరెంట్ ఐటమ్ ఏదైనా సరే ముందు యూనిక్ ఐటమ్ మన దగ్గరకు వస్తుంది, తర్వాత మార్కెట్కి వస్తుంది. మేము ఇంతకుముందు మార్కెట్ సప్లై చేసేవాళ్ళం, ఇప్పుడు డైరెక్ట్ మేమే మీకు డైరెక్ట్గా ఇస్తున్నాం. మార్కెట్ షాపులకు ఆపేసాము, డైరెక్ట్ డైరెక్ట్ సేల్, కస్టమరు మేమే. ఇంకొకటి, మా దగ్గర తీసుకెళ్ళి హోల్సేల్ ఇచ్చే వాళ్ళు, సెమీ హోల్సేల్ వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రతి ఊర్లో. వాళ్ళకు కూడా మేము ఇస్తాము బల్క్గా. ఆ రేట్లు కూడా మాకు చెక్ చేయండి. ప్రతి ఐటమ్ మేము రోజు వీడియో తీయలేకపోతున్నాము, చూపించలేకపోతున్నాము. మాకు కొద్దిగా బిజీ వల్ల ఇబ్బంది అయిపోతుంది మా కస్టమర్స్ కానీ. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ మా దగ్గర ఉండే బయట దొరకవు. డిఫరెంట్ టేస్ట్ డ్రెస్ మెటీరియల్ ఉంటాయి, చూపిస్తారండి ఒకసారి. ఇలాంటి యూనిక్ డ్రెస్ మెటీరియల్స్ మన దగ్గరే ఉంటాయి, బయట ఉండవు. ఇట్లా డిఫరెంట్ క్లాత్ కాన్సెప్ట్, జకాట్లో, బ్రాసోలో, ఇట్లా హై ఫ్యాన్సీ. ఇది మన దగ్గర 470 రూపాయల నుంచి ఉంటాయి. దీంట్లో 365 రూపాయలు కూడా ఉంటాయి.